వందనాలు, వందనాలు, కృతజ్ఞతలు. ప్రార్థన చేసుకుందాము. మన మధ్యలో పాస్టర్ గారు, జేసీ పాస్టర్ గారు మొదటిగా ప్రార్థన చేస్తారు. తర్వాత సృష్టికర్త మినిస్ట్రీ తరంగిణి పాస్టర్ గారు తర్వాత ప్రార్థన చేస్తారు. మనం ఈ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, నిత్యుడవగు మా దేవ, అద్వితీయ సత్యదేవ, మీకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఇదిగో దేవ, ఈ దినాన మరి సాయిరాం కాలనీ ప్రాంతంలో సువార్తను ప్రకటించడం నిమిత్తమై ప్రభువా, ఆయా సంఘాల నుండి పిలుపునిచ్చి నీ దైవ సేవకుని బట్టి మీకు స్తోత్రాలు. ఈ ప్రాంతాన్ని అంతటిని ఇదిగో తండ్రి, నీ సత్య సువార్తను అందించి అయా దేవా నా ప్రభువా నాయన, నీ నామ ఘనత కొరకై ప్రభువా, నీ ఏర్పాట్లోని బిడ్డలందరూ రక్షణలోకి రావడానికి నా ప్రభువా, మీ నామంలో ప్రయాసపడుతున్న ప్రయాస వ్యర్థము కాకుండా నీరు కట్టి ఫలింప చేయండి నా తండ్రి. మాకు జ్ఞానంనిచ్చి సమయ స్ఫూర్తినిచ్చి ప్రభువా, సువార్త ప్రకటనలో మాకు ఆలోచనలు ఇచ్చి నడిపించమని ప్రార్థిస్తున్నాం. ఏ విధం చేతనైనా ఇదిగో తండ్రి, కొంతమంది రక్షణలోకి నడిపింపబడాలని ప్రయాసపడుతున్న ఈ ప్రయాస నీరు కట్టి ఫలింప చేయమని ప్రార్థన చేయుచున్నాం దేవా. ఇదిగో తండ్రి నాయన, సమయమనక అసమయమనక నీ నామంలో ప్రయాసపడమని చెప్పిన మాటను బట్టి మీ ఆజ్ఞకు లోబడి మేమందరము చిత్తశుద్ధితో చేయుటకు నా ప్రభువా, ఏ విషయం నిమిత్తమై మేము ఇక్కడ వచ్చి ఉన్నామో తండ్రి, దానిని అందే మేము లక్ష్యం ఉంచడానికి సహాయం చేయండి. మా సమయాన్ని వృధా చేయకుండా, నిర్లక్ష్యం చేయకుండా అయా తండ్రి, మాలో అందరికీ ఆసక్తిని పట్టుదలనిచ్చి నడిపించండి. ఇదిగో తండ్రి, మేము కరపత్రిక అందించినప్పుడు ప్రభువా, సమాధానంగా మేము ఇదిగో తండ్రి మరి చెప్పుట్లో సహాయం అందించమని ప్రార్థన చేయుచున్నాం దేవా. మరి మీరే దర్శించి ఈ దినం జరగబోయే పరిచర్యనంతటిని, సువార్త పరిచర్యనంతటిని నీరు కట్టి ఫలింప చేయమని మా రక్షకుడును ప్రభువును యేసుక్రీస్తు నామమున ప్రార్థించి స్తుతించి వేడుచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.
పరిశుద్ధుడు సర్వశక్తుడా యేసయ్యా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో నాయన నీ పాదాల దగ్గరకు వచ్చి ఉన్నాం దేవా, నీకు స్తోత్రాలు. ఇది నీ ప్రణాళిక నాయన తండ్రి. ఎలాంటి ఆలోచన ఏది చేసినా తండ్రి ప్రభువా, అది నీ చిత్తానుసారంగా జరిగేది ప్రభువా, నీకు వందనాలు. నువ్వు ముందుగానే నువ్వు ఏర్పాటు చేసుకున్న ఈ స్థలాన్ని బట్టి నీకు స్తోత్రాలు ప్రభువా. నాయన తండ్రి, ఈ ప్రాంతాన్ని మీరు నాయన తండ్రి మీరు జ్ఞాపకం చేసుకున్నారు ప్రభువా, నీకు స్తోత్రాలు. నాయన సువార్త దండయాత్రలను చేత పట్టుకుని నాయన మేము యుద్ధానికి వెళ్తుండగా ప్రభువా, నాయన మీరు తండ్రి మా పక్షాన ఉండి ప్రభువా నాయన నీకు స్తోత్రాలు. అనేక మందితో ఎలా మాట్లాడాలో, నీ మాటలు ఎలా నాయన వెదజల్లాలో తండ్రి మాకు నేర్పించండి నాయన. మేము వెళ్ళినప్పుడు మా వల్లే తండ్రి పరిమళ సువాసనగా వారి జీవితంలో నాయన ఆకర్షణగా ఉంది తండ్రి. మా జీవితంలో చేసిన మేలులు అద్భుతాలు బట్టి నాయన తండ్రి నీ సువార్తను మేము ప్రకటిస్తుండగా నాయన వాళ్ళకి వెర్రితనంగా ఉండొచ్చు, కానీ తండ్రి మేము క్రీస్తుని చేత పట్టుకుని వెళ్తున్నాం దేవా, నీకు స్తోత్రాలు. నిజ దేవుని పట్టుకుని నాయన మేము వెళ్తున్నాం ప్రభువా, నీకు స్తోత్రాలు. మేము ఎలా అయితే తండ్రి నశించిపోకుండా నాయన నీ సన్నిధిలో నీ పాదాల దగ్గర ఉన్నాము నాయన, నశించిపోతున్న ఆత్మల దగ్గరకు మేము వెళ్ళినప్పుడు నాయన వారి తండ్రి ప్రభువా పరలోకానికి నాయన తండ్రి, క్రీస్తు మందిరంలోకి నాయన తండ్రి వారసులు అవ్వడానికి నీ కృపను దయచేయండి ప్రభువా, నీకు స్తోత్రాలు. ఈ ప్రయాసము నాయన తండ్రి వ్యర్థమవకూడదు నాయన. దీనికి నాయన తండ్రి నీరు కట్టి ఫలింపజేసి నాయన అనేక ఆత్మలు మేము పంటను కోయడానికి మీకు సహాయం చేయండి. ఇక్కడ చంటి బిడ్డల నుంచి ఉన్నారు ప్రభువా. ప్రతి ఒక్కరి మీద నీ యొక్క కనుదృష్టి ఉంచండి. నీ పని నిమిత్తం నాయన వారు తండ్రి పనులన్నీ మానుకొని నాయన తండ్రి నీ నిమిత్తం నాయన తండ్రి నీ సువార్తను నాయన ప్రకటించడానికి వచ్చి ఉన్నారు ప్రభువా, నీకు స్తోత్రాలు. నాయన ప్రతి బిడ్డ మీద నీ యొక్క కృపను అనుగ్రహించండి. ఏ విషయంలో ఎలాంటి ఆటంకాలు రాకూడదు. ఇది గొప్ప సాక్షిగా ఉండాలి ప్రభువా, నీకు స్తోత్రాలు. దీనివల్ల అనేక ఫలితాలు నాయన ఆత్మలు మేము చూడాలి ప్రభువా, నీకు స్తోత్రాలు. తండ్రి, ఒక ఆత్మ రక్షించబడితే గొప్ప నాయన, పరలోకంలో గొప్ప విందు జరుగుతుంది అన్న ప్రభువా. ఒక్క ఆత్మ నాయన మేము రక్షించడానికి సహాయం చేయండి. ఇక్కడ ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది నాయన లిస్టులో ప్రభువా, జీవ గ్రంథంలో ఒక్కొక్క ఆత్మను రక్షించే వాళ్ళగా సహాయం చేయండి ప్రభువా. ఇంకా రావాల్సిన వాళ్ళని కూడా సకాలంలో నడిపించండి. మేము వెళ్తున్న ప్రయాణములు మీ తోడు నుంచండి. ప్రతి ఒక్కరి మీద నేనంత నీ పరిశుద్ధాత్మను దయచేయండి ప్రభువా, నీకు స్తోత్రాలు. నాయన సేవకులను, నాయన ఇక్కడ ఉన్న బిడ్డలందరినీ కూడా మీ స్వాధీనంచుకుని నాయన నీకు స్తోత్రాలు. ఈ ప్రాంతాన్ని మరొక్కసారి నాయన మీ యొక్క అగ్ని కుమ్మరించండి ప్రభువా, నీకు స్తోత్రాలు. నాయన ఎంతమంది అయితే ఉన్నారో ప్రభు, వారందరూ కూడా నాయన నిన్ను ఎరిగి నిన్ను అంగీకరించి నీ రాజ్యంలో ఉండడానికి సహాయం చేయమని మరొక్కసారి అందరినీ దీవించండి, ఆశీర్వదించండి. నాయన నీ సువార్త పనిలో మేము వెళ్తుండగా మీ తోడును అనుగ్రహాన్ని ఉంచమని వేడుకుంటూ యేసు పరిశుద్ధ నామములో అతి మిక్కిలిగా వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్. ఆమేన్.